నమస్తే, welcome to ARK TV. చేపల పులుసు వ్యాఖ్యలపై దుమారం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఏపీ మంత్రి రోజా చేపల పులుసు వండి పెట్టారంటూ సీఎం revanth reddy వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. దీనిపై ఓ ఇంటర్వ్యూలో రోజా మాట్లాడుతూ తాను ఎవరి కోసము చేపల పులుసు చేయలేదన్నారు. ముఖ్యమంత్రి జగన్ తన ఇంటికి ఎప్పుడొచ్చారో రేవంత్ చెప్పాలని డిమాండ్ చేశారు. జాక్పట్లో సీఎం అయిన రేవంత్ ఏం మాట్లాడాలో తెలియక ఇలాంటి కామెంట్స్ చేసి ఉంటారని ఎద్దేవా చేశారు రోజా. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల పంపకాలపై మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్, జగన్ ఇద్దరు రోజా వండిన చేపల పులుసు తిన్నారని, ఆ తర్వాత తెలంగాణ వాటా నీళ్లను రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ ఇచ్చారని ఆయన విమర్శించారు. అయితే గతంలోనూ సీఎం రేవంత్ రెడ్డిపై రోజా తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు కోవర్టుగానే revanth reddy కాంగ్రెస్లోకి వెళ్లారంటూ ఘాటు ఆరోపణలు చేశారు. గతంలోనూ revanth reddy చేపల పులుసు వ్యాఖ్యలు చేయగా తమ ఇంటికి సీఎం జగన్ ఎప్పుడు వచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిని కాదని కోవర్ట్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్లో ఉంటూ టీడీపీ నేతలను కలవడంలోనే అతను కోవర్ట్ అని తెలుస్తోందన్నారు. 28 వంటకాలతో కేసీఆర్కు చంద్రబాబు డిన్నర్ ఇవ్వడం మర్చిపోయారా అంటూ నిలదీశారు. కేసీఆర్, జగన్ తన ఇంట్లో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నారు అనేది చాలా బాధాకరమని రోజా అన్నారు.